అందరికీ నమస్కారం. ఈ వీడియోలో రైతు భరోసా ఎట్టకేలకు డేట్ అయితే ప్రకటించారండి వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు. ఆ వివరాలు ఏంటో వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఈ పథకం గురించి డౌట్లు ఉన్నా, ఈ పథకం అనే కాదు ఏ పథకం గురించి డౌట్ ఉన్నా కింద కమెంట్ చేయండి, నేను దానికి రిప్లై ఇవ్వడం అయితే జరుగుతుంది. చూడండి, నిన్ననే ఈ యొక్క వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ యొక్క మీడియా సమావేశంలో మాట్లాడడం జరిగింది. సో రైతు భరోసాని ఎగ్గొట్టారని అటు బీఆర్ఎస్ హరీష్ రావు వీళ్ళందరూ కూడా కేటీఆర్ సో ధ్వజమిస్తున్నారు. వారికి ఏం సమాధానం చెప్తారంటే తుమ్మల నాగేశ్వరరావు గారు సమాధానం చెప్పడం జరిగింది. మేమేం రైతు భరోసా అనే పథకాన్ని ఎత్తేలేదు, అది ఉంది, అది త్వరలోనే అవ్వబోతున్నాం. ప్రస్తుతానికి రైతు రుణమాఫీ అనేది కొంతమందికి రాలేదు, వారందరికీ ఈ నెలాఖరులో కల్లా మేము అందజేస్తామని అయితే వారైతే తెలియజేయడం అయితే జరిగిందనమాట. అంటే రైతు రుణమాఫీ ఎవరైతే వివిధ కారణాల వల్ల బ్యాంక్ అకౌంట్, రేషన్ కార్డు ఇలాంటి వివిధ కారణాల వల్ల ఎవరికైతే రాలేదో వారందరికీ కూడా ఈ నెలాఖరు వరకు ఇచ్చి ఏవైతే ఈ నెల 28 కానీ లేదా దసరాకు కానీ రైతు భరోసా మొదటి విడతనైతే విడుదల చేస్తామని అయితే వారైతే చెప్పడం అయితే జరిగిందనమాట. సో దీనికి రైతులకి ఈసారి బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చినట్టుగా మెట్టలు గుట్టలకి అయితే ఇవ్వము. ఎవరైతే సాగు చేస్తారో సాగు చేసే వ్యవసాయం చేసే భూములకు మాత్రమే మేము ఈ యొక్క రైతు భరోసా డబ్బులు ఇస్తామని అయితే వారైతే తెలియజేయడం జరిగింది. అలాగే 5 ఎకరాల వరకు ఇస్తారా లేదా మొత్తం 10 ఎకరాలు ఉన్న వరకు ఇస్తారా అనే దాని మీద అయితే క్లారిటీ ఇవ్వలేదు. అడుగుతామైతే అడిగారు కానీ మీడియా మిత్రులు దాని మీద క్లారిటీ ఇవ్వలేదు. అయితే ప్రస్తుతానికి మనం ఈ నెలాఖరుని కానీ లేదా దసరాకు కానీ మనం దీపావళికి కానీ దీన్ని అయితే మనం ఎక్స్పెక్ట్ అయితే చేయొచ్చు అనమాట. ఇది వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి. Thank you.